హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే నేను అనుకుంటున్నానండి. నేనైతే వీడియోస్ చేయడం లేదండి. ఈ మధ్యలో చాలా గ్యాప్ వస్తుంది. ఒక వీడియో చేస్తే ఇంకా మళ్ళీ వన్ వీక్ టైం పడుతుందండి. నేను వీడియోస్ ఎందుకు చేయడం లేదంటే ఈ మధ్యలో జర్నీస్, ఊర్లు వెళ్ళడం చాలా ఎక్కువైతుందండి. ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూ చూసుంటారు కదండి. ఇదైతే బుధవారం రోజు అండి. టూ డేస్ బ్లాగ్ నేను చేశాను. అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ యాడ్ చేశాండి. బుధవారం రోజు వచ్చేసి గోకరకాయ టమాటా అండి. నేనైతే నా స్టైల్లో గోకరకాయ టమాటా అలా ఉడకబెట్టి చేస్తానండి. ఉడకబెట్టకుండానైతే నేను గోకరకాయ కర్రీ చేయనండి. ఎందుకంటే గో గోకరకాయ ఉడకబెట్టకుండా వండితే కట్టకట్టే ఉంటుందండి. తింటా అంటే నాకైతే అంత టేస్ట్ అనిపించదు. అదే ఉడకబెట్టి ఉడకబెట్టి కర్రీ చేస్తే కర్రీ చాలా టేస్ట్ టేస్ట్ వస్తుందండి. నేనైతే గోకరకాయ ఉడకబెట్టేసి అలా టమాటా వేసి వండుతానండి. కంప్లీట్గా వీడియో అయితే కర్రీ అయితే క్లిప్ షూట్ చేయలేదండి. ఎందుకంటే అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ మాత్రమే షూట్ చేశాను. చెప్తున్నాను కదండి, ఈ మధ్యలో కొంచెం నేను బిజీగా ఉంటున్నాను. ఓ సమ్ టైమ్స్లో వీడియో తీయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. సమ్మర్ కదండి, ఉడకపోతా అట్లా అనేసి నేనైతే ఇక నుండి బ్లాగ్స్ రెగ్యులర్గా పెట్టాలనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. నన్ను ముందుకు నడిపించండి. ఇంకా మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలండి ప్లీజ్ అండి. రిక్వెస్ట్ చేసి నేను అడుగుతున్నాను. బుధవారం రోజు అండి. ఇంకా నేను అదే రీతిగా ఏదైతే గోకరకాయ టమాటా చేశాను కదండి. తర్వాతకైతే ఇది గురువారం రోజు అండి. గురువారం రోజు ఎర్లీ మార్నింగేనండి. గురువారం రోజు అయితే నేను ఊరు వెళ్తున్నాను. లాస్ట్ లాస్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేసినప్పుడు చెప్పాను కదండి, నేను ఇవాళ రోజున ఊరు వెళ్తున్నాను మమ్మీ వాళ్ళ ఇంటికని. ఇది అదే రోజు అండి. లేచి చపాతీ చేస్తున్నానండి నాకు, చిన్న పాపకి. ఇంకా పెద్ద పాప అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి ముందే వెళ్ళిపోయింది కదండి. అసలు మేము ఇంటికి ఎందుకు వెళ్తున్నామంటే మాకు ఇంటి దగ్గర చిన్న అకేషన్ ఉందండి, చిన్న కార్యక్రమం ఉండే. ఆ కార్యక్రమం చూసుకోవడానికైతే గురువారం రోజు మేము బయలుదేరుతున్నాము. కార్యక్రమం వచ్చేసి అయితే శుక్రవారం రోజు అండి. శుక్రవారం రోజు పెద్ద డాడీ వాళ్ళ అది వన్ ఇయర్ అండి, మాషకం, వన్ ఇయర్ మాషకం అండి. ఆ మాషకానికి గురువారం రోజు ముందే ఇంకా గురువారం రోజు వెళ్తున్నాము. శుక్రవారం మాషకం, గురువారం వచ్చి ఆఫ్టర్నూన్ బయలుదేరుతామండి. గురువారం రోజు పూజ కదండి. మార్నింగ్ లేసాను. మార్నింగ్ లేసి అయితే అలా నేను కడిగి ముగ్గు అవన్నీ పెట్టుకున్నానండి. ముగ్గు పెట్టుకొని అలానైతే వేసుకున్నాను. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను కదండి, నేను ఎవ్రీ గురు శుక్ర శని అదే అలా పసుపు కుంకుమ వేసుకుంటానండి. అక్కడ అంకుల్ అండి, వాచ్మెన్ అంకుల్ మా అపార్ట్మెంట్లో అంకుల్ వచ్చేసి మాకు వాటర్ తీసుకొస్తున్నారు. మాకు మంజీరా వాటర్ కనెక్షన్ లేదండి మా అపార్ట్మెంట్లో, మేము బయట నుండి తెచ్చుకోవాలండి. అంకుల్ వచ్చేసి వాటర్ తీసుకొచ్చారు ఎర్లీ మార్నింగ్.
ఎప్పుడు మా హస్బెండ్ తెచ్చేవారు, బట్ ఈ మధ్యలో అయితే అంకుల్ తీసుకొస్తున్నారు. అంకుల్ చెప్తాము, అంకులే తీసుకొచ్చి వాటర్ పోసి వెళ్తారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము ఆఫ్టర్నూన్ బయలుదేరాలి కదండి. మరి బయలుదేరాలంటే ఫుడ్ అయితే తినాలి కదా, ఎందుకంటే అసలే ఎండాకాలం తినకుండా వెళ్ళలేము కదా. మా హస్బెండ్ వచ్చేసి పూజ చేశారు. ఇంకా ఒక క్లిప్ అయితే నేను అక్కడ షూట్ చేశాను. ఇంకా ఆ రోజైతే వంకాయ టమాటా చేశాను మా ఇద్దరు మందం, ఎందుకంటే ఇంకా ఊరు వెళ్ళాలి కదా, తినేసి బయలుదేరదాం అనేసి వంకాయ టమాటా అయితే కొంచెం మా ఇద్దరు మందమే ప్రిపేర్ చేశానండి నేనైతే. ఇంకా ఊరు వెళ్ళడానికైతే లగేజ్ ప్యాకింగ్ అండి చూపిస్తున్నాను. అక్కడ బ్యాగు, ల్యాప్టాప్ అండ్ ఈ బ్యాగ్ అండి మూడు తీసుకెళ్ళాలి. ఇంకా మా హస్బెండ్ ఊరు వెళ్ళడానికి అన్ని ప్రిపరేషన్ ప్రిపరేషన్ చేస్తున్నారు. ఇక్కడ పాప వచ్చి పడుకుందండి. చూ ఊరు వెళ్ళాలంటే ఎంత కష్టం తెలుసా అండి, ఎన్ని ప్రిపరేషన్ చేసుకోవాలో తెలుసా. ఆ రోజు ఊరు వెళ్ళాలంటే చూడండి బట్టలు, గ్యాసు, మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని పోవాలండి. వచ్చిన తర్వాతకైతే మళ్ళీ పని చేయాలనిపించదు, ఇల్లంతా ఎక్కడ పడితే అక్కడ ఆగమాగం గందరగోళం ఉంటుంది అనేసి ఊరికి పోయే రోజే మార్నింగ్ నుండి నాన్ స్టాప్ వర్క్ అండి. అసలు తీరని పని అండి. అసలు ఆ రోజు అయితే ఎన్ని సెట్ చేసుకొని పోవాలి. అందుకే నాకు ఊరు వెళ్ళడం ఇష్టం ఉండదండి. ఊరు వెళ్ళాలంటే అసలు నేను ఇష్టపడను. మాది హైదరాబాదు, మమ్మీ వాళ్ళది వచ్చి కాజీపేట అండి. Three hours journey. Three hours అంటే మొత్తం కంప్లీట్గా ఫైవ్ అవర్స్ పడుతుందండి ఇక్కడ నుండి ఉప్పల్కి వెళ్ళి ఉప్పల్లో మళ్ళీ క్యాబ్లో వెళ్ళడము. అందుకే నాకు ఊరు వెళ్ళాలనిపించదండి. ఊరు వెళ్ళడం నాకు అస్సలే ఇష్టం ఉండదు. నా కష్టమైన పని అంటే ఊరు వెళ్ళడము, కానీ తప్పదు కదండి, పిల్లల కోసమైనా వెళ్ళాలి. అక్కడ హస్బెండ్ మా హస్బెండ్ అయితే క్యాబ్ బుక్ చేస్తున్నారండి వెళ్ళడానికి. మేమైతే కంప్లీట్గా మంచి టైం టూ ఓ క్లాక్ అయితే బయలుదేరామండి. చూడండి అక్కడ లాకేస్తున్నారు ఊరికి పోయే ముందు. చూడండి బట్టలు, బాసన్లు, గ్యాసు, క్లీనింగ్స్ అన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసుకుని వెళ్ళాలండి. మళ్ళీ వస్తే మళ్ళీ పని చేయబుద్ధి కాదు, చేత కాదు కదండి. అక్కడ క్యాబ్ బుక్ అయింది. బుక్ అవుతున్న క్యాబ్ అయితే మా గురించి వెయిట్ చేస్తుందండి. మేమైతే క్యాబ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఎంత ఎండనో అండి, ఆ ఎండ ఎఫెక్ట్ ఇంటికి వెళ్ళాక నెక్స్ట్ డే నాకు చూపించిందండి. నా సిచ్యువేషన్ ఎంత ఘోరం అంటే రేపటి వీడియోలో నేను చెప్తానండి. అసలు నేను ఇంటికి వెళ్ళిన ప్రశాంతతనే నాకు లేదండి, హ్యాపీనెస్ అనేదే లేదండి తెలుసా. అసలు నేను ఎందుకు వచ్చినాను ఒక బాధ తెలుసా అండి. అసలు అంత సిక్ అయిపోయినాను, ఫుల్ హెడేక్, కంప్లీట్గా వామిటింగ్స్ అండి. ఇదైతే ఉప్పలండి. ఉప్పల్లో చూడండి టూ అవుతుంది, ఎంత ఎండనో అండి. అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ అయితే షూట్ చేశాను నేను, ఎందుకంటే మేము వెళ్ళేది తెలియాలి కదా, మీరు కూడా చూడాలి కదా నేను ఏమేమైతే చేస్తున్నానో. అందుకే అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ యాడ్ చేశాను. ఇది ఉప్పలండి, ఉప్పల్లో సౌత్ ఇండియా షాపింగ్ అలా అక్కడ అక్కడో క్లిప్ యాడ్ చేశానండి. అందుకే అండి నేను ఊరు ఎక్కువ వెళ్ళాలని నేను ఇష్టపడదు. నాకు పేషెన్సీ అంత ఎక్కువ ఉండదండి, పిల్లలు ఇవన్నీ చదువుకొని వెళ్ళాలంటే.
ఫైనల్గానైతే ఊరైతే వెళ్ళాము. ఊరు వెళ్ళి అయితే మళ్ళీ మేము సండే ఈ ఈ నైట్ ఈవినింగ్ వచ్చాము. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మిగతాదైతే రేపటి రేపటి వీడియోలో నేను షేర్ చేసుకుంటానండి మీతో. ఇదైతే మీకు ఐడియా ఉందండి, రాంపూర్ బ్రిడ్జ్ అండి, తెలుసా అండి? రాంపూర్ క్రాస్ ఇది వచ్చేసి మాది కాసిపేట అని చెప్పాను కదా అండి. రాంపూర్ బ్రిడ్జ్ మేము దాటామండి. ఎంతమందికి తెలుసు కాజీపేట? తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.